హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నైట్ అయితే హైదరాబాద్ నుంచి ఇదిగో మా ఊరికి వచ్చాను. సో నైట్ అక్కడ నేను 12:30కి అలా ఎక్కాను. సో మార్నింగ్ రావడం నాకు 8 అయిపోయింది టైము. అంటే డైరెక్ట్ బస్సు లేదు. సో స్టాపులు ఫస్ట్ మాచర్ల, మాచర్ల నుంచి పిడుగురాళ్ళ, పిడుగురాళ్ళ నుంచి అడ్రోడ్డు, అడ్రోడ్ నుంచి మా ఊరు. సో ఇలా నైట్ అంతా పెద్ద వెంకటాద్రి ఎక్స్ప్రెస్ లాగానే హీరో సాహసాలు చేసినట్టు చేశాను. సో అంటే సడన్గా ఫిక్స్ అయిపోవడం రావడం వల్ల ప్లాన్ ఏం చేసుకోలేదు, టికెట్ బుక్ చేసుకోలేదు. సో ఎంజీబీఎస్కి వెళ్ళి ఎక్కేసి వచ్చాను. సో వచ్చిన పని ఏంటంటే బ్యాంకీలో చిన్న పని ఉంది. సో ఆ పని పూర్తి చేసుకుందాం. అలానే రాక కూడా 1 year అయింది. సో వస్తే బాగుంటుంది. మొన్న మా చెల్లెలు వాళ్ళు వచ్చినప్పుడు కూడా నేను రాలేకపోయాను షూటింగ్స్ వల్ల. సో ఇప్పుడు అంతా అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేసి ఓకే ఒక 1 వీక్ అని ఉందాం లేదా ఒక 4-5 రోజులు ఉందామని వచ్చాను. ఆ పని చూసుకోవచ్చు కదా అని చెప్పేసి. సో 8:30 9కి వచ్చాను. అప్పటికే అమ్మా నాన్న ఇద్దరు పనికి వెళ్ళిపోయారు. సో నేను వచ్చేసి ఇదిగో ప్రశాంతంగా నిద్రపోయా, ఫుల్ నిద్ర వచ్చేసింది నాకు. ఇప్పుడు లేచాను, ఇప్పుడు 2:15 అయింది టైము. సో ఫుల్ ఆకలేసేస్తుంది. సో ఏముండింది ఏంటి తిందామని చెప్పేసి అనుకున్నాను. అండ్ అంతకన్నా ముందు మనం సంక్రాంతికి రాలేదు ఇంటికి. సో తెలిసిందే కదా, ఆంధ్ర అరిసెలు, చెక్కలు, చక్రాలు ఫుల్ వైబ్ ఉంటుంది. సో అవి ఒకసారి చెక్ చేద్దాం. సో చెక్ చేసే ముందు ఏంటంటే ఇది మా ఇంటి బ్యాక్ సైడ్. సో రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. సో చెక్కలు, చక్రాలు సో ఇలా చేసుకుంటాము. ఇవి అరిసెలు. అరిసెలు చాలా రోజులు అయిపోయినాయి కదా. ఓకే, పట్టు పట్టేద్దాం. ఇవి చెక్కలు, ఇవి చక్రాలు. గట్టిగానే చేసింది మా అమ్మ. సో వీటిని ఒక పట్టు పడదాం. మా అమ్మ వాళ్ళ ఫోను. సో ప్లేట్ తీసుకొని తినాలబ్బా. ఎక్కడుంది? నాన్న పొలంకి వెళ్ళేసి మధ్యలో వచ్చాడు, 12:30కి ఏమో వచ్చాడు. వచ్చేసి నన్ను లేపాడు. నేను పడుకుంటాను, నిద్ర వస్తుంది అన్నాను. మళ్ళీ మా గేదెలు ఉంటాయి. సో ఇక్కడ గేదెలను కట్టేస్తాం కదా, ఆ గేదెలను తోలుకొని పొలంకి వెళ్ళాడు నాన్న. మనీ ప్లాంట్ అమ్మ ఇదేంటిది అంటే మనీ ప్లాంట్ రా అనింది. ఓ ఎందుకమ్మా అంటే డబ్బులు వస్తాయంటరా ఇది పెట్టుకుంటే అని చెప్పేసి అనింది. సో ఇంత పెద్దగా పెరిగింది, పర్లేదు. అప్పుడు చిన్న మొక్క అబ్బా, ఇప్పుడు ఇంత పెద్దదయింది. నిజంగానే ఎంతో కొంత ఈ గత 1 ఇయర్గా చాలా ఎర్న్ చేసామబ్బా. అంటే ఫస్ట్ టైం అమ్మ, నాన్న, నేను ముగ్గురం కలిసి కొంత సేవ్ చేసాం. ఆ సేవ్ చేసింది ఈరోజు మా చెల్లిది అంటే గోల్డ్ పెట్టాం. మా చెల్లి బంగారం పెట్టి నేను డబ్బులు తీసుకున్నాము. సో ఇప్పుడు ఆ అమ్మాయికి ఇచ్చేస్తాను. బేసిక్గా ఏంటంటే ఈ డబ్బులన్నీ నా డెమో ఫిలిం పోస్ట్ ప్రొడక్షన్కి ఉంచాను. సో పోస్ట్ ప్రొడక్షన్ పెట్టుకుందామని, బట్ దానికన్నా నాకు మెయిన్ ఇంపార్టెంట్ ఈ రెస్పాన్సిబిలిటీ అనిపించింది. ఎందుకంటే 1.5 year 2 years అయింది బేసిక్ కట్టక, అందుకని. అండ్ ఇక అన్నం ఏముండింది అంటే కొత్త బియ్యమా, మనం తినేది హైదరాబాద్లో గజరాజు ఏదో తింటాము. ఇక్కడ చూస్తే ఇదేంటి అంటే పండించిన బియ్యం బేసిక్గా ఇవి ఇలానే ఉంటాయేమో, అది లేదు. ఆల్మోస్ట్ 1 year అబ్బా. అంటే ఇద్దరే ఉంటారు పిల్లలు, మేము ఎవడో ఉండము. అంటే ఇక్కడ ఈ సిచ్యువేషన్ నుంచి సినిమా ఫీల్డ్లో ఎవడో తెలియకుండా నేను డైరెక్టర్ అయిపోతాను అని చెప్పేసి అనుకుని రావడం అంటే నాకే కామెడీ అనిపిస్తుంది. 1 year తర్వాత వచ్చాను, కానీ వాళ్ళు మా అమ్మ మా నాన్న పని మానుకోవడం అయితే అవ్వదు. ఏదో చేసింది మొత్తానికి, పచ్చడా లేకపోతే కూర నాకైతే తెలియట్లా, తింటే కానీ తెలియదు. నేను చిన్నప్పుడు నాకు ఇది తలుచుకుంటే చిన్నప్పుడు గుర్తొస్తుంది. సో నేను అది మీతో షేర్ చేసుకోవాలి. బేసిక్గా నేను మా చెల్లెలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇదిగో మాకు ఇదిగో ఇట్లానే అమ్మ నాన్న ఇద్దరు మార్నింగే పనికి వెళ్తారు. సో అన్నం ఇక్కడ పెట్టేవాళ్ళు. మేము స్కూల్కి వెళ్ళి ఆఫ్టర్నూన్ వచ్చి అక్కలు రాసుకుంటూ వచ్చి చూసేటప్పుడు కాకులు ఇలా కింద పడేసేవి. సో ఆ అన్నం కొంచెం అలా తుడిపేసి, అంటే చెడ్డగా అదే మట్టి అయింది, మళ్ళీ అది తినేసేవాళ్ళం. లేకపోతే ఒక్కొక్కసారి అంటే ఎప్పుడు జరగదు, ఎప్పుడైనా జరిగేది. సో నాకు మళ్ళీ ఆ మెమొరీ గుర్తొస్తుంది. ఏం లేదబ్బా, మనం సెటిల్ అయ్యామనుకో ఇవన్నీ అయిపోతాయి. బట్ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా అమ్మ నాన్న ఎప్పుడు ఏరా హైదరాబాద్ వెళ్ళావు, సినిమా ఫీల్డ్ ఏంది, అవెందుకు మనకి, ఇవెందుకు అని ఏ రోజు అనలా. బట్ బాధపడ్డారు అంతే, మనకి ఎందుకురా సినిమాలు అవుతాయా అది ఇది అని. బట్ చాలా లక్కీ, ఎప్పుడు కూడా వద్దు రా వచ్చేసే అలాంటి పెద్ద పెద్ద ఏం పెట్టుకోలేదు. I'm so lucky. చూద్దాం టేస్ట్ ఎలా చేసిందో. అంటే పెద్దగా మా అమ్మకు వంటలు అయితే రావు అని ఏడిపిస్తాను, బట్ ఇప్పుడు ఎందుకో నోరు ఊరిపోతుంది చాలా రోజుల తర్వాత కదా.
చూద్దాం, మార్నింగ్ మాట్లాడదాం. అంటే నేను పరదాగా పనిచేశాను కదా, సో అది అడుగుదాం, ఆ టీజర్ చూపిస్తా ఎలా ఉందో అడుగుదాం. అండ్ టీవీ కూడా లేదబ్బా, టీవీ తీసుకోవాలి, అట్లీస్ట్ టైంపాస్ అన్న అవుతుంది. పాపం వస్తారు, పొద్దున్నే పనికి వెళ్తారు, వస్తారు, తింటారు, 6-7 ఇంటికల్లా పడుకుని పోతారు, 7:30 కల్లా నిద్రపోతారు మా ఇంట్లో వాళ్ళు. నాకు ఫోన్ చేసేటప్పటికే పడుకుని పోతారు. సో తినాలి, ఫుల్ ఆకలి కూడా దంచేస్తుంది. ఎక్కడికి వెళ్ళాలా వచ్చేసాను కానీ నిద్రే సరిపోయింది. వెళ్ళాలి, మా ఊరి దాబా ఉంటుంది అబ్బా, దాబాకైతే పక్కా వెళ్ళాలి. బాగుంది. మా అమ్మ పలావ్ బాగుండిద్ది అబ్బా, పలావ్ వండించుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ ముస్లిమ్స్, మా తాతయ్య వాళ్ళు ముస్లిమ్స్, ఇలా కొమ్మాలపాడు అంటే ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు. సో వాళ్ళతో పాటు తిరగటం, వాళ్ళతో పాటు పెరగటం వల్ల అదైతే బాగా నేర్చుకుంది. నైస్. ఈ 2-3 రోజులు మంచిగా తినొచ్చు. ఏదో ఒక రోజు పని మానుకుంటే బాగుండు, బట్ మానుకోపోయినా మనకు ఫరక్ పడినా నాకు అలవాటు ఇది. ఈ సండేస్ హాలిడేస్ అలాంటి ఫార్మాలిటీస్ ఏమి ఉండవు మా అమ్మకి మా నాన్నకి. ఎస్పెషల్లీ మా అమ్మ అయితే 365 డేస్ పనికి వెళ్ళాల్సిందే. చాలా స్ట్రాంగ్ లేడీ, ఆమె పట్టుదలే వచ్చిందనుకుంటా నేనైతే. బాగుంది బాగుంది బాగుంది. చూడాలబ్బా. అంటే నిన్న అనిపించింది, అరే మన సినిమా ఇలా అవుతున్నప్పుడు అస్సలు మన అమ్మ మా నాన్న తీసుకొస్తే కిక్కే వేరు కదా అనిపించింది. ఈ ఇయర్ గట్టిగా చాలా గట్టిగా ట్రై చేస్తాను, సక్సీడ్ కూడా అవుతాను ఖచ్చితంగా. కొన్ని చెక్క, ఒక చెక్క తీసుకొని కొన్ని చక్రాలు తీసుకొని తినకపోతే అసలు వేస్ట్ కదా. నేనేంటి ఇలా చేస్తున్నాను? భలే ఉంటుంది అబ్బా టేస్ట్ కదా అన్నంలో అలా చెక్కలు నంజుకొని తింటే. మీరేమంటారు? కొన్ని కొన్ని చోట్ల వేరే వేరే పేర్లు పెట్టి పిలుస్తారబ్బా. మేము చక్రాలు అంటాం, కొంతమంది చక్రాలేట్రా చక్రాలు అంటారు, చూపిస్తే జంతికలు అంటారు. మీరేమని పిలుస్తారో చెప్పండి.
సూపర్. తిందాం ఫస్ట్. హైదరాబాద్లో ఉన్నప్పుడు హైదరాబాద్, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడలానే. తింటారా? మీరేం తింటారులే అబ్బా. క్యూట్.